Hi viewers, welcome to Amma Videos Kusuma Kumari J at Kusuma997. అమ్మ వీడియోస్కి స్వాగతం. ఈరోజు మనం గోపాలకృష్ణ దశావతారాల పాట పాడుకుందామా రండి. మరి మార్గశిర మాసం నడుస్తోంది, ఆంగ్ల నూతన సంవత్సరం, మరి అలాగే ధను సంక్రమణం, సంక్రాంతి పండుగ, ముక్కోటి ఏకాదశి, ఇన్ని పండుగలు ఉన్నాయి కార్తీక మాసం నుంచి వరుసగా కదా. దీంతో ఉత్తరాయణ పుణ్యకాలం రాబోతోంది. మరి ఇన్ని పండుగలు ఉన్నప్పుడు మరి మనం మన స్వామిని, కృష్ణయ్య స్వామిని కొలుస్తూ ఉంటాం కదా. మరి అమ్మని ముద్దుగా నన్ను అవతారాలు, ఆయన దశావతారాలు ఉన్నాయి కదా, నన్ను అట్లా అలంకారం చేసి నన్ను అట్లా పిలవే అని చెప్పి పాడుతున్నాడంట. మరి ఆ పాట ఏదో మనం పాడుకుందామా రండి.
మల్లెపూల హారమయ్యవే ఓయమ్మ నన్ను మత్స్యావతారుడనవే, మల్లెపూల హారమేసెదా గోపాలకృష్ణ మత్స్యావతారుడనేదా, కుప్పి కుచ్చుల జడలు వెయ్యవే ఓయమ్మ నన్ను కూర్మావతారుడనవే, కుప్పి కుచ్చుల జడలు వేసేదా గోపాలకృష్ణ కూర్మావతారుడనేదా, వరములిచ్చి దీవించవే ఓయమ్మ నన్ను వరహావతారుడనవే, వరములిచ్చి దీవించెదా గోపాలకృష్ణ వరహావతారుడనేదా, నాణ్యమైన నగలు వేయవే ఓయమ్మ నన్ను నరసింహావతారుడనవే, నాణ్యమైన నగలు వేసెదా గోపాలకృష్ణ నరసింహావతారుడనేదా, వాయువేగ రథమునీయవే ఓయమ్మ నన్ను వామనావతారుడనవే, వాయువేగ రథమునిచ్చెదా గోపాలకృష్ణ వామనావతారుడనేదా, పాలు పోసి బువ్వ పెట్టవే ఓయమ్మ నన్ను పరశురామావతారుడనవే, పాలు పోసి బువ్వ పెట్టెదా గోపాలకృష్ణ పరశురామావతారుడనేదా, ఆనంద బాలుడనవే ఓయమ్మ నన్ను అయోధ్యవాసుడనవే, ఆనంద బాలుడనవే ఓయమ్మ నన్ను అయోధ్యవాసుడనవే, ఆనంద బాలుడనేదా గోపాలకృష్ణ అయోధ్యవాసుడనేదా, గోవులు కాచే బాలుడనవే ఓయమ్మ నన్ను గోపాలకృష్ణుడనవే, గోవులు కాచే బాలుడనేదా నా తండ్రి నిన్ను గోపాలకృష్ణుడనేదా, బుద్ధులు కలిపి ముద్ద పెట్టవే ఓయమ్మ నన్ను బుద్ధావతారుడనవే, బుద్ధులు కలిపి ముద్ద పెట్టేదా గోపాలకృష్ణ బుద్ధావతారుడనేదా, కళ్ళాకు పసిడి గజ్జలు కట్టవే ఓయమ్మ నన్ను కలికావతారుడనవే, కళ్ళాకు పసిడి గజ్జలు కట్టేదా గోపాలకృష్ణ కలికావతారుడనేదా.
నమో కృష్ణ నమో కృష్ణ నమో కృష్ణ నమో నమః నమో నమః నమో నమః.
విన్నారు కదా, బాగుందా? మరి మీరు కూడా పాడుకోండి, మీరు కూడా నేర్చుకుంటారని చెప్పి లిరిక్స్ పెట్టాను. మరి చూశారు కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవటమే కాదండి, నా ఛానల్లో మంచి మంచి వీడియోలు ఉన్నాయి, అన్నిటినీ చూస్తారు కదా, చూసి కామెంట్ పెట్టండి.